మూసీ నది బఫర్లో కబ్జాల జోరు. ఓవైపు భూ మూసీ సుందరీకరణకు ప్రభుత్వం బృహత్తర ప్రణాళికలు, భూ అక్రమార్కులు పక్కా ప్రణాళికతో కబ్జాలు. అంబర్పేటలో హైడ్రాను బూచిగా చూపి మట్టిని డంప్ చేస్తున్న కబ్జాకోరులు. రెవెన్యూ యంత్రాంగంపై తీవ్ర ఆరోపణలు. అడిషనల్ కలెక్టర్ సందర్శన, చర్యలు మాత్రం శూన్యం. మూసీ నది కాపాడేది ఎవరంటున్న ప్రజలు. ఓ పక్కన ముఖ్యమంత్రి గారేమో ఎట్లయినా మూసీని కాపాడాలి, మూసీ పునర్జీవనం చేయాలి, మూసీని మరోసారి ఒక మంచినీటి నదిగా మార్చాలి అని చెప్పి ఆయన ప్రయత్నం చేస్తుంటే దాన్ని మిగిలిన ప్రాంతాన్ని, దాని చుట్టుపక్కల ప్రాంతాలని, బఫర్ జోన్ని మొత్తం కబ్జా చేసేస్తున్నారు. మట్టిని దవ్వుకి వెళ్ళిపోయి చదును చేసి తెల్లారి ప్లాట్లు వేసేస్తున్నారు. నైట్ టైం మళ్ళీ పగలపూట అందరూ చూస్తారని చెప్పి వీళ్ళు ఏం చేస్తున్నారు తెలివిగా, నైట్ టైం జేసీబీలు తీసుకొచ్చి మట్టిని దవ్వుకెళ్ళి తెల్లారిపాటు చక్కగా చదును చేస్తున్నారు. కలెక్టర్ వచ్చి చూసి వెళ్ళారు, కానీ ఏమీ చర్యలు లేవు. మరి ఎవరు పట్టించుకుంటారు ఇది? ఇదిగో ముఖ్యంగా అంబర్పేట్ మండలం అలీకేఫ్ నుంచి నాగోల్ వెళ్లే కొత్త రోడ్డు పరిసరాల్లోని విలువైన ప్రభుత్వ భూములను కబ్జాదారులు పద్ధతి ప్రకారం ఆక్రమించుకునే ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఈ కబ్జాలపై తహసీల్దార్ నిర్లక్ష్యం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. పట్టా భూమిగా కలరింగ్ ఇస్తూ ఎలాంటి అనుమతులు లేకుండా ప్లాట్లుగా మార్చుటకు పనులు చేస్తుంటే చర్యలు చేపట్టకపోవటం వల్ల ప్రజల నుంచి తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అది తహసీల్దార్ నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నాడు. పట్టా భూమిగా కలరింగ్ ఇస్తూ ఎలాంటి పర్మిషన్స్ లేకుండా ప్లాట్లుగా మార్చేస్తున్నారు. తహసీల్దార్కి తెలిసి ఆయన చూస్తూ కూడా వదిలేస్తున్నాడు దీన్ని. అదిగో చీకటి ఒప్పందాలు, పగటి దందా. కబ్జాదారు అనుసరిస్తున్న తీరు పక్కా ప్రణాళికతో కూడుకుంది. ఎవరికి అనుమానం రాకుండా అర్ధరాత్రి వేళల్లో నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి మట్టి తీసుకొచ్చి డంప్ చేయడం ద్వారా తమ కార్యకలాపాలను రహస్యంగా నిర్వహిస్తున్నారు. ఇక్కడ హైడ్రాను బూచిగా చూపెట్టి మట్టిని డంప్ చేస్తున్నట్లు బుకాయిస్తున్నారంటే ఇది ప్రజల దృష్టిని మళ్లించడానికి ఉద్దేశించిన ఒక కుట్రపూరిత చర్య అని స్పష్టమవుతుంది. ఉదయం వేళల్లో జేసీబీలతో స్థలాలను చదును చేసి ప్లాట్లుగా మార్చి గుట్టుచప్పుడు కాకుండా విక్రయించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాదాపు నాలుగు ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని ఇలా బహిరంగ కబ్జా చేస్తున్నారంటే దీని వెనుక పెద్ద వ్యక్తులు, బలమైన నెట్వర్క్ ఉండే అవకాశం ఉందని తెలుస్తుంది. రెవెన్యూ యంత్రాంగంపై తీవ్ర ఆరోపణలు. ఈ వ్యవహారంలో అంబర్పేట్ మండల రెవెన్యూ యంత్రాంగం నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఇంత భారీ ఎత్తున భూ ఆక్రమణ జరుగుతున్నా పట్టించుకునే ఆరోపణలు తీవ్రంగా ఉన్నాయి. గతంలో ఈ మండలంలో పనిచేసిన తహసీల్దారులు రాజకీయ ఒత్తిళ్లు ఉన్నప్పటికీ మూసీ బఫర్ జోన్లోని ప్రభుత్వ స్థలాలను కాపాడడానికి చిత్తశుద్ధితో కృషి చేశారు. వారు కబ్జాదారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయడమే కాకుండా మట్టి తరలిస్తున్న యాభై లారీలు, ట్రాక్టర్లను సీజ్ చేశారంటే ఆనాటి అధికారులు ఎంత దృఢంగా వ్యవహరించారో అర్థం చేసుకోవచ్చు. అయితే ఇటీవల తహసీల్దార్ వీరాబాయి బదిలీ అవటం కబ్జాదారులకు సువర్ణ అవకాశంగా మారింది. ఆమె బదిలీ అయిన వారం రోజుల వ్యవధిలోనే లారీల్లో మట్టి తరలించి కబ్జాలు ముమ్మరం చేయటం, ఈ కబ్జాలకు మండల కార్యాలయంలోని క్షేత్రస్థాయి అధికారుల అండదండలు ఉన్నాయనే గుసగుసలు ఈ ఆరోపణలకు మరింత బలం చేకూరుస్తున్నాయి. కబ్జాదారులు కేవలం మట్టి డంపింగ్ కోసమే లారీ యజమానుల నుండి మూడు వందల యాభై రూపాయలు వసూలు చేయటం, ఈ వ్యవహారం ఉన్న వెనుక ఆర్థిక లావాదేవీలు, ప్రణాళికాబద్ధమైన నేర కార్యకలాపాలు తెలియజేస్తుంది. అడిషనల్ కలెక్టర్ వచ్చారు. ఈ వ్యవహారంపై పలు దినపత్రికల్లో వార్తా కథనాలు ప్రచురితం కావడంతో అడిషనల్ కలెక్టర్ ముకుంద్ రెడ్డి మూసీ పరివాహక ప్రాంతాలను సందర్శించడం కొంతవరకు సానుకూల పరిణామం. ఆయన కబ్జాలపై ఆరా తీసి మండల అధికారులతో మాట్లాడటం పట్ల అధికారులు మరింత అప్రమత్తంగా ఉండే అవకాశం ఉంది. అయితే జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నలకు అది పెద్ద కథ అని వ్యాఖ్యానించడం అనేక అనుమానాలకు దారితీస్తుంది. ఇది సమస్య ఎంత లోతుగా పాతుకుపోయిందో అర్థం చేసుకోవచ్చు. మూసీ బఫర్ జోన్లోని ప్రభుత్వ స్థలాల కబ్జా కేవలం ఒక భూ వివాదం కాదు. ఇది ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ లోపాలను, ప్రభుత్వ అధికారుల జవాబుతనం లేకపోవటాన్ని, అవినీతిని సూచిస్తుంది. ఈ వ్యవహారంపై తక్షణమే సమగ్ర దర్యాప్తు జరిపి కబ్జాదారులపై కఠిన చర్యలు తీసుకోవాలి. సంబంధిత అధికారుల నిర్లక్ష్యాన్ని, ప్రమేయాన్ని నిగ్గు తేల్చి వారిపై కూడా చర్యలు తీసుకోవడం ద్వారా మాత్రమే భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడగలం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మూసీ సుందరీకరణ లక్ష్యాలను చేరుకోవాలంటే ఇటువంటి భూ కబ్జా అరికట్టడం అత్యవసరం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు నిజంగా లక్ష కోట్లు పైనే ఈ మూసీ సుందరీకరణ కోసం, మూసీ పునర్జీవనం కోసం ఇన్వెస్ట్ చేస్తానికి సిద్ధపడతారు. ఓ పక్కన ముఖ్యమంత్రి గారు మూసీని డెవలప్ చేయాలని అంత ఎత్తున పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తుంటే ఇలాంటి కబ్జాకోరులు ఇంకో పక్క నుంచి దాన్ని కబ్జా చేసుకుంటూ వస్తున్నారు. పగలు మళ్ళీ చేస్తే ఇబ్బంది అయిద్దని నైట్ టైం జేసీబీలతో మట్టి తీసుకొచ్చి మట్టి పోసి మరి దాన్ని చదును చేసి చక్కగా ప్లాట్లు చేసి అమ్ముకుంటున్నారు. తహసీల్దార్కి తెలిసి కూడా ఏం చేయట్లా, కలెక్టర్లు చూసి కూడా ఏం చేయలేకపోతున్నాడు. అంటే మనకు అర్థమవుతుంది ఏంది, దీని వెనక ఎవరో బడా నేత, పెద్ద వ్యక్తి, పెద్ద మనిషే ఉన్నారు. మరి ఎంత తొందరగా దీనిపైన చర్యలు తీసుకుంటారు? హైడ్రా కావచ్చు, మిగతా వాళ్ళు వీలైన తొందరగా దీనిపైన చర్యలు తీసుకోకపోతే మీరు ఎంతో కష్టపడి చేస్తున్న మూసీ డెవలప్మెంట్ ఖచ్చితంగా వేస్ట్ అయిపోద్ది.